హాయ్ హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు స్పెషల్ కర్రీ వచ్చి ఏంటంటే వంకాయ టమాటా అండి విత్ మసాలా కర్రీ.
కొత్తిమీర చల్లేసుకుంటాం.
అట్టు పిండి కలుపుతున్నావా? దోశ పిండి తయారీ.
అన్న అన్న అన్నం ఉడుకుతుంది. వంకాయ టమాటా కూర,
కర్రీయా? వంకాయ టమాటానా?
చట్నీ తయారు చట్నీ తయారు చేస్తున్నాం.
దోశకి చట్నీ.
అల్లం వంకాయ టమాటా కూరలకి చిన్నుల్లిపాయలు, అల్లము గుజ్జొస్తాను.
వేయించిన శనగకాయ పప్పును అల్లం చిన్నుల్లిపాయలు వేస్తున్నారండి వంకాయ టమాటా కూరలు మసాలా.
దుబ్బరమ్మక ఏం చేస్తున్నా? హలో, అంటున్నావుతున్నావా? మాట్లాడవేంది? రాత్రి నిద్రలేదు కరెంట్ లేక, కరెంట్ లేక నిద్రలేదు కదా రాత్రి.
లేదు, రెండు సార్లు పోయింది, ఒకసారి కాదు.
అయిగోండి టమాటాలు, పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని టమాటా వంకాయలు టమాటాలు ఏదో వేగినాక కోసుకోవాలి, అది కండ్ర ఎక్కుతాయి. రెండు స్పూన్లు ఆయిల్, రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, రుచి ఉండద్దు. వంకాయ టమాటాలు పచ్చి ఉప్పు వేసుకొని బాగుండదు. వంకాయ వంకాయ పచ్చి జీలకర్ర, ఉల్లిపాయలు కుసేపు కొంచెం వేగనీయాలి. వేగినాక టమాటాలు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం వేగితే బాగుండదు. వేసుకోవాలి. ఇది సగం మగ్గినాక వంకాయలు వేసుకోవాలి. ఇప్పుడైతే సిదిరైపోతాయి వంకాయలు.
ఇది స్పాంజీ అట్టండి, అందుకే పలసగా పోయకూడదు, దీన్ని కొంచెం మందంగా పోసుకోవాలి. టేస్ట్గా రుచిగా బాగుంటుంది. క్యారేజీ పనులు అంటే అటు టిఫిన్లు, ఇటు అన్నం కూరలు, ఇంట్లో పని, అసలు ఊపిరాడదు కదండి మనకి. ఎట్ట ఉండమంటే ఎట్టుంటుంది, ఎట్టున్నా మనకు పనులు తప్పవండి, వంట పనులు మనకి. కొంచెం మగ్గినాక వేసిన మసాలా వేసుకున్నాం. ఇప్పుడు మసాలా వేసుకున్నాం, అంటే గుజ్జు. ఇప్పుడు శనక్కాయ పప్పు, శనక్కాయ పప్పులు ఎందుకు వేసానంటే కూర గుజ్జు వచ్చిందని. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళదండి. అవి ఎక్కువ కాస్ట్ ఉంటాయి. అన్నిట్లో చిన్నట్లు పెద్ద అట్లు జీడిపప్పు వేయలేము కండి. ఇటు శనక్కాయ పప్పులు అయితే వంట బలం కూడా, చిన్నపిల్లలకు పెట్టుకుంటే ఇంకా బలం కూడా. ఎంత కొంచెమే వేసుకుంటే మరింత వేసుకోవచ్చు, మేము కొంచెమే వేస్తానండి ధనియాల పొడి. కొంచెం రెండు నిమిషం నిమిషం మింగు వాయి మింగు.
మా నేను ఎంతవరకు వచ్చింది? బొట్టు పెట్టుకొని వచ్చి తింటా. ఎంతవరకు వేసావా?
మసాలా వేసా.
వంకాయ టమాటా అన్న నీకు ఇష్టం లేదు? అన్నకి ఇష్టం లేదు వంకాయ కూర.
ఇది తింటాడని చేస్తున్నా నేను, ఎందుకంటే ఇట్లా మసాలా వేసి ఎప్పుడు చేయలేదుగా
అట్లా వేస్తే తింటాడా?
అనుకుంటున్నా. చూద్దాం ఎలా తింటే. ఉప్పు కొంచెం వేసుకోండి, సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు.
ఇయ్యి ఎంత పెట్టాను?
వాటర్ పోస్తాం కదండి, అంత కరిగిద్దని కళ్ళుప్పు వేసా. లేకపోతే సాల్టే వేసుకోవాలనుకో, ఇక మామూలుగా ఎగరబెట్టుకుంటే. కారం మనం టే మన రుచి తగ్గట్టు, ఎవరి రుచి తగ్గట్టు వాళ్ళు వేసుకుంటారు కారం. నేను కొంచెం గరం గరంగానే చేస్తాను. గుజ్జు రావాలి కదండి, వాటర్ పోసుకున్నాం కొంచెం చూసుకొని దానికి తగ్గట్టు.
కొంచెం పోసుకుందామండి, ఉడకాలగా కొంచెం. అప్పుడే తిక్కుగా ఉంది. కొంచెం వాటర్ కొంచెం ఒక్క ఐదు నిమిషాలు ఉడితే కర్రీ రెడీ అయినట్టండి. ఎమ్మి ఎమ్మి వంకాయ కూర.
Masala curry
ఏంది ఏందమ్మా?
yummy yummy వంకాయ టమాటా మసాలా కర్రీ.
అదేందో నువ్వే చెప్పుకో. సరిపోద్దిగా.
పొద్దు పొద్దున్న క్యారీలు ఆడడం వల్ల చెమటలు వంటగదిలోనే ఉండిపోవడం కదా, చెమటలు ఎక్కువ పడుతున్నాయి మా అమ్మగారు చూడండి.
పట్టు పట్టు
వేడిగా
పట్టుంది.
బాగుంది.
పాండి పాండి బయట పాండి గాలి. అమ్మాయి టిఫిన్ బాగా తింటుందండి, చేసి పెడితే తిని పెట్టిద్ది.
Dosa combination with peanut chutney,
తెలుగులో చెప్పు,
పల్లీ చట్నీ.
మాలాంటి చదువులేని వాళ్ళు నాకు అర్థం అవ్వాలిగా. ఏం చెప్ప.
సో ఇంకా లాస్ట్ కొత్తిమీరతో గార్నిష్ చేసేసి వంకాయ టమాటా మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్ అండి.